ప్రతి ఉదయం దేవుడు మనకు మరో అవకాశం ఇచ్చాడని సూచిస్తుంది. జీవితం మళ్లీ కొత్తగా మొదలవుతుంది. మరియు మనం ప్రతిసారి ఊపిరి పీల్చుకున్నప్పుడు ఆశ, నమ్మకంతో మళ్లీ మొదలు పెట్టడానికి ఒక అవకాశం లభిస్తుంది. ఎందుకంటే ఈ రోజు మన కోసం దేవుడు సిద్ధం చేసిన కొత్త ప్రారంభం. ఇది ఒక అవకాశం దేవునికి దగ్గరగా ఉండటానికి, కొంచెం ఎక్కువగా ప్రేమించడానికి. టి నమ్మండి. ఓ ఆజ్ఞ పాలించండి. డి ప్రేమతో చేయండి. ఏ అడగండి. వై అర్పించండి. ఈ రోజు దేవుడు సృష్టించాడు. మనం దీనిలో సంతోషించాలి, ఆనందించాలి. కీర్తన నూట పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. సుఖమో దుఃఖమో అయినా ప్రతిరోజు దేవుని చేతుల నుంచి వచ్చిన ఆశీర్వాదమే. సూర్యుడు అస్తమించినప్పుడు ప్రభువు యొక్క సిలువ వెలుగు సాయంత్రం ఆకాశాన్ని అలంకరిస్తుంది. ఈ రోజును దేవుని బహుమతిగా జీవించండి. బాగా పని చేయండి. లోతుగా ప్రేమించండి. దేవునిపై ఎక్కువ నమ్మకం ఉంచండి. ఎందుకంటే ఈ రోజే దేవునితో మళ్లీ మొదలు పెట్టడానికి సరైన రోజు. ఈ రోజును వృధా చేయకండి. దేవుడు మీకోసం దీన్ని ప్రత్యేకంగా సృష్టించాడు. మీకు ఇది ఉపయోగపడితే చాలా సంతోషం.